హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఈరోజైతే మన వీడియో వచ్చేసి ఇంకా బొప్పాయి పండు గురించి, బొప్పాయి చెట్టు గురించి అయితే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు ఉంది కదా, చూసారు కదా, ఫుల్ కాయలు అయితే ఉన్నాయి. ఇదైతే పండు పండిపోయింది, తెంపేసాను. ఇంకా ఇంకొక కాయ కూడా పండిపోయింది అనమాట. చూసారు కదా, ఇది రెండో పండు అనమాట. ఇప్పుడైతే తెంపేద్దామన్నమాట. ఇంకా మనకి బొప్పాయి చెట్టు ఉండడం వల్ల ఎన్ని బెనిఫిట్స్, ఒక 2-3 డేస్కి ఒక కాయ అయితే పండు పండుతుంది అనమాట. ఇంకా అదైతే మనం ఇప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు న్యాచురల్గా వచ్చిన పండు కాబట్టి కట్ చేసుకొని తినేయచ్చు అనమాట, ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇంకా మనమైతే ఈరోజు పొప్పడి పండు గురించి ఇంకా చెట్టు గురించి అయితే మాట్లాడేసుకుందాం అనమాట. ఇంకా పప్పాయ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, పప్పాయ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా చూసారా, చెట్టుకైతే ఇంకా చాలా కాయలు అయితే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే మనం ఈ చెట్టు గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ చెట్టుకి వచ్చేసి 3 ఇయర్స్ అనమాట. 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 3 ఇయర్స్ అనమాట. ఫస్ట్ అయితే మనకి చేతితో అందుకొని తెంపే అంత సైజులో కాయలు అయితే కాసాయి, పండ్లు పండినాయి అనమాట. ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆగిపోయి కొంచెం హైట్ అయిన తర్వాత మళ్ళీ రెండో సీజన్ లాగా రెండోసారి అయితే పండడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు మనం కట్ చేసిన పండ్లు రెండో సీజన్ లాగా కాసిన పండ్లు అనమాట. ఇవైతే బొప్పాయి వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, అందరికీ తెలుసు అనమాట. బొప్పాయి వల్ల తింటే మన శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి అన్నమాట. బొప్పాయి తినడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. విటమిన్స్, మినరల్, ఇమ్యూనిటీ పవర్ చాలా ఉంటాయన్నమాట. ఇంకా మనకి పడిగడుపున తింటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, మంచిగా జీర్ణం అవుతుంది అనమాట. ఇంకా రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నమాట బొప్పాయి తినడం వల్ల. ఇంకా మన చర్మానికి కూడా చాలా మంచిదన్నమాట బొప్పాయి తినడం వల్ల. ఇంకా ఇక్కడ చూసారు కదా, చాలా పెద్ద బొప్పాయి అనమాట. ఇంకా ఈ చెట్టు కాసిందా ఇది రెండో పండు అనమాట. చాలా పెద్ద సైజు పండు అనమాట. ఫస్ట్ టైం ఒకసారి కాసింది ఫస్ట్ కాపులో. అప్పుడైతే ఇంకా పక్కన కన్స్ట్రక్షన్ నడుస్తుండే, వాళ్ళైతే బోర్ వేయడానికి వచ్చిన బోర్వెల్ లేబర్స్ వాళ్ళైతే కట్ చేసుకొని తినేసారు. అప్పుడు చాలా బాధ అనిపించింది, కోపం కూడా వచ్చింది. ఇంకా వాళ్ళ తర్వాత వచ్చేసి అమ్మ మీ బొప్పాయి చెట్టు కింద పండు అయితే మేమే కట్ చేసుకొని తిన్నాము అన్నారు. ఇంకా అప్పుడు కొంచెం సరేలే అనిపించింది. కాకపోతే మన చెట్టుకి మనం తింటే ఆ తృప్తి వేరే కదా. ఇంకా నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు మా ఇంట్లో బొప్పాయి చెట్టు ఉందని. బొప్పాయి పండ్ల గురించి చాలా షార్ట్ వీడియోలో పెట్టాను. ఇంకా బొప్పాయి పండు విలువ అయితే మా చిన్నోడికి ఈ మధ్య డెంగ్యూ ఫీవర్ వచ్చింది కదా, అప్పుడైతే బొప్పాయి వల్ల ఇంత ప్రయోజనం ఉందా, నేనైతే కొంచెం నెగ్లెక్ట్గానే అనిపించేసాను అనమాట. ఇంకా ఫస్ట్ సీజన్లో కాసినప్పుడు ఆల్మోస్ట్ అందరికి ఇచ్చేసాను చుట్టుపక్కన. ఇంకా మా చిన్నోడికి ఫీవర్ వచ్చింది అన్నాను కదా, అప్పుడైతే మా చెట్టు కాయడం ఆగిపోయిందనమాట. అప్పుడే కొంచెం పూత రావడం, కాయలు రావడం అయితే అయ్యింది. ఇంకా నేనైతే హాస్పిటల్కి వెళ్ళి నైట్ టైంలో వెళ్ళాము. ఆ డాక్టర్ మాత్రం నైట్ టైంలోనే ఉంటుంది. ఇంకా హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి మేడం ఏమన్నారంటే డెంగ్యూ ఫీవర్ వచ్చిందమ్మా, పప్పాయ రసం అయితే ఆకు రసం పెడితే ఇంకా సెల్స్ అయితే పెరుగుతాయి అని చెప్పారు. ఇంకా సరేలే అనేసి మేమేం చేసామంటే నైట్ టైం కదా, ఆల్మోస్ట్ అన్ని షాపులు అయితే బంద్ చేశారు. ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట మా ఇంటికి. ఇంకా అప్పుడు మేము షాపులు చూసుకుంటూ వస్తే అన్నీ కట్టేస్తున్నారు. ఒక 2-3 దగ్గర అయితే కనిపించినాయి. కానీ అదేంటంటే కెమికల్ వేసి పేపర్ చుట్టి పెట్టారనమాట. ఇంకా పండు అయితే కలర్ వచ్చింది కానీ లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంది. ఇంకా మనకి అవసరం కదా, జ్వరం వచ్చిన అబ్బాయికి పెడితే మంచిదనేసి ఇంకా మేమైతే ఒక పండు అయితే చిన్న సైజుదే తీసుకున్నాం. ఇంకా రేటు మాత్రము ఆ చిన్న పండుకే ఒక 40, 50, 60 రేపు చెప్తున్నారు. ఇంకా మాకేంటంటే రేటుతో సంబంధం లేదు, మాకేంటంటే బొప్పాయి పండు కావాలి అనేసి తీసేసుకున్నాం. ఇంటికి వచ్చి కట్ చేసి ఇస్తే అది మాత్రం స్వీట్నెస్ లేదు, కాయ పండు కలర్ వచ్చింది కానీ లోపల మొత్తం కచ్చిగా ఉంది. సరేలే ఇంకా కట్ చేసి ఇస్తే అది తింటే ఒగరు ఒగరుగా అది ఒక రకమైన టేస్ట్ ఉందన్నమాట. ఇంకా ఆ సగం నేనే తినేసాను. ఇంకా మళ్ళీ ఇంకా హాఫ్ ఉంటుంది కదా, జ్యూస్ అయినా చేసిద్దాంలే అని జ్యూస్ చేసి ఇచ్చాను. ఎంత షుగర్ వేసినా టేస్ట్ రావట్లేదు, టేస్ట్ తీయగా అవ్వట్లేదు. ఇంకా ఏం చేస్తాం, అది తాగలే, అసలే జ్వరం వచ్చిన అబ్బాయి, అసలు టేస్ట్ అనేది లేదు. ఇంకా అట్లా ఉంటుందన్నమాట. అప్పుడు అనిపించింది న్యాచురల్గా ఉన్న మన చెట్టుకి ఎంత స్వీట్నెస్ ఉంది, మనము కొనుక్కొచ్చిన బొప్పాయికి ఎంత తేడా ఉందనేది నాకు అప్పుడు తెలిసింది. అప్పుడు అనిపించింది అనమాట, ఇంక ఇప్పటి నుంచి మనం బొప్పాయి పండును వేస్ట్ చేయకుండా మనమే తినేయాలి అని అప్పుడు అనిపించింది అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బొప్పాయి చెట్టు బొప్పాయి పండు ఎంత మిస్ అయ్యాను అనేది అప్పుడు తెలిసింది. ఇంక ఇక్కడ చూసారు కదా, పొట్టు మొత్తం తీసేసాను. ఇంకా ఈ పండులో మాత్రం ఫుల్ సీడ్స్ వచ్చాయన్నమాట. ఇప్పటి వారికి కాసిన పండులో ఇది ఈ పండుకే వచ్చిందనమాట సీడ్స్. చాలా అంటే చాలా సీడ్స్ వచ్చాయి. చూసారు కదా, ఇన్ని పండ్లల్లో ఒక్క పండు కూడా సీడ్స్ రాలే. ఇది పెద్ద సైజు ఉందన్నమాట, బిగ్ అనమాట. ఇప్పటి కాసినది ఒక లేదు లేదన్నా ఒక 50 కాయలైనా కాసి ఉంటుంది ఫస్ట్ సీజన్ సెకండ్ సీజన్ వరకు. ఇంకా కాయల ఆ గింజలన్నీ తీసి పక్కకు పెట్టేసి ఆరబెట్టేస్తే మళ్ళీ మనం నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవడానికి వస్తాయన్నమాట. చూసారు కదా బొప్పాయి పండ్లు ఎన్ని గింజలు వచ్చినాయో. కాయ పెద్దగా ఉండడం వల్ల సీడ్స్ వస్తాయని అర్థమైంది. మామూలు అప్పుడైతే రాలేదు చిన్న సైజు ఉన్నప్పుడు. ఇంకా నేనైతే ఒక బౌల్లో తీసి కడిగేసి ఎండబెట్టడానికి అయితే పక్కకు తీసి పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు పండు తినడం వల్ల పండు వల్ల ఎంత ఇబ్బంది అయినది చెప్పాను కదా. ఇప్పుడు చెట్టు గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా అక్కడ బొప్పాయి చెట్టు ఉంది కదా, చూసారు కదా స్టార్టింగ్లో. ఆ చెట్టుకు వచ్చేసి 3 ఇయర్స్ అనమాట. 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 3 ఇయర్స్ అనమాట. 2023లో కార్తీక మాసంలో ఆ చెట్టు వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ కార్తీక మాసానికి కాయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది రెండో సంవత్సరం కదా, రెండో సంవత్సరం కంప్లీట్ అయింది. మొన్న 2025కి కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే మనకు 1 ఇయర్కే కాపు వచ్చేసింది అనమాట. కానీ చాలా అంటే చాలా కాయలు వస్తున్నాయి కాసినప్పుడు అయితే. ఇంకా ఫస్ట్ ఇయర్ అయితే ఆల్మోస్ట్ అందరికి ఇచ్చాను, కానీ సెకండ్ టైం అయితే ఎవరికి ఇవ్వలేదు. ఒక ఆంటీకి మాత్రమే 2 కాయలు అయితే 2 పండ్లు ఇచ్చాను. ఇంకా కాసినవి అయితే ఒక 2-3 డేస్కి 2 పండ్లు 3 పండ్లు అయితే వస్తున్నాయి రెగ్యులర్గా. ఇంకా అవైతే మేము ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకైతే ఇవ్వడం, మేము తినడం అయితే చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ బొప్పాయి చెట్టు ప్లేస్ అయితే ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్. కొంచెం ప్లేస్ ఉన్న బొప్పాయి చెట్టునైతే నాటుకోండి. ఇంకా బొప్పాయి వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి. ఇంకా ఆకు రసం వల్ల చాలా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు చాలా ఉపయోగం అనమాట. బొప్పాయి ఆకు రసం తాగితే ప్లేట్లెట్స్ అనేది తొందరగా పెరుగుతున్నాయి అనమాట. మా చిన్నోడికైతే 3 పూటల 2 పూటల 3-4 డేస్ తాపించాను, ఈజీగా తగ్గిపోయింది అనమాట. బొప్పాయి పండు కూడా 2 డేస్ అలాగే తాగిపించాను అనమాట. తినిపించాను, తాగిపించాను. ఏ మెడిసిన్ కంటే ఎక్కువ పనిచేసిందో లేదో కానీ ఇది మాత్రం బాగా పనిచేసింది అనమాట ఆకురసం.
అందువల్ల మీకు కొంచెం ప్లేస్ ఉన్నా కానీ మీరు ఒక చెట్టునైతే ఖచ్చితంగా నాటుకోండి. కొంచెం ప్లేస్ ఉన్నా దీనికి ఎలాంటి మెడిసిన్, ఎలాంటి కెమికల్ మందులు వేయాల్సిన అవసరం లేదు. పుష్కలంగా నీళ్ళు పెడితే సరిపోతుంది. పెద్ద పెద్ద సైజు కాయలు అయితే వస్తూ ఉంటాయి, పండ్లు మాత్రం వస్తూ ఉంటాయి. స్వీట్నెస్ మస్తు స్వీట్గా ఉంది. చూసారు కదా, కలర్ఫుల్గా అప్పుడే తెంపి కట్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉందో. మనం కొనుక్కొచ్చినవి అయితే ఇలా ఉండయి, ఇంత పండుగ వండాయి అనమాట. మీరు కూడా మిస్ అవ్వకుండా ఏ కొంచెం ప్లేస్ ఉన్నా బొప్పాయి చెట్టునైతే నాటుకోండి. మనకి బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి, చాలా స్వీట్నెస్గా ఉంటాయి. నాకు రియల్గా నేనైతే కొనుక్కొచ్చిన పండ్లకి మన చెట్టు కాసిన పండ్లకి డిఫరెంట్ అయితే చాలా అబ్జర్వ్ చేశాను. చూసారు కదా, ప్లేట్ నిండిపోయినాయి అనమాట బొప్పాయి ఒక్క కాయ ఒక్క పండుతోనే. మీరు కూడా మర్చిపోకుండా చెట్టు అయితే పెట్టేసేయండి. మనకి ఎలాంటి లాస్ అనేది ప్రాబ్లం ఉండదు. ఇంకా చూసారు కదా, న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేకుండా పండిన పండు చాలా అంటే చాలా టేస్ట్ ఉందన్నమాట. నేను ఆస్వాదించుకుంటూ తింటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను రియల్గా ఫేస్ చేసిన కాబట్టి బొప్పాయి పండు వల్ల ఎన్ని బెనిఫిట్స్ అనేది నాకు తెలిసింది కాబట్టి నేను మీకు ఈ వీడియో తీయాలని తీసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా 1 ఇయర్లోనే పండ్లు అయితే మనకు పుష్కలంగా వస్తుంది. చాలామంది ఇంకా బొప్పాయి కాయ కర్రీ కూడా వండుకుంటారంట, నాకైతే తెలియదు. కర్రీ కూడా చేసుకుంటారు, స్వీట్ చేసుకుంటారు. చాలా బొప్పాయి వల్ల ఏం మనకి బెనిఫిట్సే కానీ లాస్ అనేది లేదు ఫ్రెండ్స్. ఇంకా మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.